హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు దొండకాయ పకోడీ చేస్తున్నాను అనమాట. దొండకాయ పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ మనకైతే. కానీ పిల్లలైతే దొండకాయ అంటే ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం మస్తు యూజ్ అవుతుంది అనమాట. ఇదైతే ఫస్ట్ అయితే దొండకాయలు కడిగి పక్కకు పెట్టేసిన. నేనైతే ఈరోజు వెన్న తీస్తున్నాను అనమాట. ఇంకా వెన్న కూడా తీసేస్తే ఒక పని అయిపోతుందని చెప్పి నేను ఫస్ట్ అయితే వెన్న తీసిన అనమాట. పకోడీ చేయడానికి ముందు వెన్న తీసేసుకుంటే మనకేంటంటే ఉల్లిపాయలు అన్నీ పట్టేసుకుంటాం కదా చేతితో, స్మెల్ వస్తుందని చెప్పి ఫస్ట్ అయితే వెన్న తీస్తాను అనమాట. అయితే వెన్న తీసినప్పుడు అయితే వీడియో తీయడం అయితే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే అట్లా ఏదో నాకు వెన్న తీసి నెయ్యి చేయడం అనేది చాలా ఇష్టమైన పని అనమాట. అట్లా తీసినప్పుడల్లా నేనైతే ఇంక అట్లా వీడియో తీస్తుంటా, మీకు చూపిస్తుంటా అనమాట. వెన్న అయితే తీసేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే దొండకాయ ముక్కలు అయితే చూడండి సన్న సన్నగా కట్ చేసిన అనమాట. సన్నగా పొడుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. ఆయిల్లో కూడా మంచిగా ఫ్రై అవుతాయి అనమాట. అస్సలు లడ్డుగా ఉండకూడదు. నెక్స్ట్ అయితే ఉల్లిపాయ ముక్కలు కూడా సన్న సన్నగా పొడుగా కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే మనము పచ్చిమిర్చి కూడా ఒక 2-3 పచ్చిమిర్చి అయితే 2 ముక్కల్లాగా అయితే కట్ చేసిన అనమాట. చూడండి, పచ్చిమిర్చి అయితే ఆప్షనల్ అనమాట. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే పిండి వేసి తడిపేసుకుందాము. ఈ క్వాంటిటీ కంటే రెండే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 12 దొండకాయలు, పచ్చిమిర్చి అవన్నీ మీకు చెప్పినా కదా. దానికోసం అయితే ఒక స్వీట్ కప్ నిండా శనగపిండి అయితే తీసేసుకున్నా. హాఫ్ స్వీట్ కప్పు బియ్యం పిండి అనమాట. అంటే బియ్యం పిండి మాత్రం సగం స్వీట్ కప్ను తీసుకున్నా అనమాట, నిండా అయితే తీసేసుకోలేదు. 1 టీ స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకున్నా. తర్వాత 2 టీ స్పూన్లు ఎండు కారం అనమాట. ఎండు కారము తర్వాత ఉప్పు కలిపిన కారమే అనమాట. ఇదైతే కొంచెం తక్కువ ఉంది ఈ కారంలో, అందుకోసం అయితే తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ అయితే ఉప్పు అయితే వేసేసిన అనమాట. ఉప్పు కారాలు అనేది మాత్రం మీ ఆప్షనల్. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు అయితే వేసేసిన. పచ్చిమిర్చి కూడా మీకు ఇష్టం ఉంటేనే వేసేసుకోండి, లేదు అంటే లేదు. ఫస్ట్ అయితే ముక్కలకు పిండి పట్టేసుకుంటట్టయితే కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం తడి ఉంటుంది కదా ఉల్లిపాయలు దొండకాయలు, అట్లా చేతితో మంచిగా కలిపేసుకున్న తర్వాత కావాలి అంటే కావాలి కాదు పడతాయి, వాటర్ అయితే పడతాయి అన్నమాట. కొంచెం వాటర్ చిలకరించుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి చాలా పోసేసుకోవద్దు, కొంచెం కొంచెం వాటర్ దాంట్లో మనం చిలకరించుకుంటూ ఇట్లా తడి పొడిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఈ లోపు అయితే నేనైతే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసిన అనమాట. చూడండి, ఇట్లా తడి పొడిగా అయితే కలిపేసుకున్నా నేనైతే. ఒకవేళ మనం కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే బజ్జీల్లాగా వస్తాయి, కావాలి అంటే అట్లా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. అప్పుడు కొంచెం సోడా కూడా వేసేసుకోండి. వేసుకుంటే ఏమైందంటే కొంచెం బజ్జీలు మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, నెయ్యి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తుంది అనమాట. నెయ్యి అయితే కంప్లీట్గా మనకు ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే వడబోసుకోవడమే అనమాట. నెయ్యి స్టవ్ అయితే బంద్ చేసుకున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టేసినాం కదా, ఆయిల్ అయితే వేడెక్కేసింది. ఇప్పుడైతే మనమైతే దొండకాయ పకోడీకి పిండి తడిపేసుకున్నాం కదా, అదైతే వేసేసుకుందాము.
బజ్జీల్లాగా వేసుకోవడం వల్ల ఏమైతుందంటే కొంచెం మెత్తగా తడిపేసుకొని కొంచెం సోడా వేసుకుంటే మనకు బజ్జీలు మెత్తగా వస్తాయి. కాకపోతే నేనైతే ఇక్కడ క్రిస్పీగా ఉండాలని దొండకాయ పకోడీ అయితే చాలా క్రిస్పీగా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అందుకోసం నేను తడి పొడిగా అయితే కలిపేసుకున్నా. ఇట్లా తడి పొడిగా కలిపేసుకున్నప్పుడు మనం స్టవ్ నూనెలో వేసుకున్నప్పుడు ఏం చేయాలంటే వెంటనే మనం తిప్పేసుకుంటే ఏమవుతుందంటే పిండి సపరేట్ అవుతుంది, ముక్కలు సపరేట్ అవుతుంది. అందుకోసం ఒకవైపు పర్ఫెక్ట్గా కాలిన తర్వాత మనం తిప్పేసుకోవాలన్నమాట. లేదు అంటే ఆయిల్లో అంతా పిండి సపరేట్ అయిపోతుంది. అదొకటి మనమైతే చూసుకోవాలన్నమాట. చూడండి, రెండు వైపులా మంచిగా తిప్పేసుకొని మంచిగా కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. మంచి కలరు తర్వాత క్రిస్పీగా అవుతుంది అనమాట. చూడండి, ఇట్లా మంచి కలర్ వచ్చినప్పుడు అయితే మనం తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనం దొండకాయ ముక్కలకు ఉల్లిపాయ ముక్కలకు మంచిగా పిండి పట్టేసుకొని ఇట్లా క్రిస్పీగా కాలితే ఏమవుతుందంటే టేస్ట్ సూపర్గా వస్తుంది. దొండకాయ ముక్కలు కూడా మనం సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడైతే మనమైతే ఒక వాయి అయితే తీసేసుకున్నాం కదా, నేనైతే ఇంకొంచెం పిండి అయితే ఇంకొక వాయిలో అయితే వేసేసుకుందాము. చూడండి, సెకండ్ వాయి కూడా వేసేసిన ఇంకా తీసేసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఈ మంచి కలరు వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మనం ముక్కలు దొండకాయ ముక్కలు వేసినట్టు అసలు ఎవ్వరికీ తెలియదు. చూడండి, నెయ్యి అయితే వడబోసుకున్న ఒక డబ్బాలో అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా మనకి చుక్క చుక్క నెయ్యి కూడా మనమైతే పోనీయం కదా, ఇంకా అట్లా క్రాస్గా గిన్నె పెట్టేసుకుని ఆయనతో కూడా వంపేసుకుంటే అయిపోతుందని అట్లా పెట్టేసిన అనమాట. ఫైనల్గా అయితే దొండకాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. సైడ్ డిష్ కోసం సైడ్కు నంజుకోవడానికైతే పచ్చిమిర్చి అయితే ఒత్తేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన. ఇష్టం ఉంటే కాల్చుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి, దొండకాయలు అయితే మంచిగా పిండిలో అయితే మంచిగా లోపలికి వెళ్ళిపోయినాయి కదా. ఇట్లా కాల్చడం వల్ల ఏమవుతుందంటే దొండకాయ వేసినట్టు అసలు ఎవరికీ తెలియదు. క్రిస్పీనెస్ కోసం మీకు చూపిస్తున్నా, చాలా క్రిస్పీగా ఉందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉందన్నమాట. మనకు పిల్లలైతే దొండకాయలు తినరు కాబట్టి ఇట్లా చేసి పెడితే మాత్రం పిల్లలకు కూడా తెలియకుండానే వాళ్ళు తినేస్తారనమాట. ఫైనల్గా అయితే దొండకాయ పకోడీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.